కంది వచ్చిన కొడుకు రహదారి భద్రతా నియమాలు పాటించకుండా తాగి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తూ రోడ్డు ప్రమాదంలో మరణించినట్లయితే ఆ తల్లి యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తూ, నేటి తల్లిదండ్రులే పోలీసులై బాధ్యత తీసుకొని వారి పిల్లలకు రహదారి భద్రతా నియమాలు తెలియజేయాలనే ఉద్దేశంతో.
ఎన్నెన్ని మరణాలు రా, ప్రతిరోజు ఎన్నార్తనాదాలు రా, రోడ్లపై ఎన్నెన్ని మరణాలు రా.
ట్రాన్స్పోర్ట్ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాలతో మనం జనవరి 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు రాష్ట్ర రోడ్డు భద్రతా మాసోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు జమ్మికుంటలో హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. హెల్మెట్ యొక్క ప్రాధాన్యతను కూడా వీళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. మన శరీర అంగాలలో అన్నిటికంటే కూడా తలలో ఉన్నటువంటి మెదడు కీలక పాత్ర వహిస్తుంది. ఏ ఏ అంగం కదలాలన్నా కానీ, ఎలాంటి ఆలోచన రావాలన్నా కానీ, కంటి చూపు కానీ, వినికిడి శక్తి కానీ మొత్తం కూడా మెదడు పనితీరుపైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు శిరస్త్రాణం లేకుండా ఉంటే, మెదడుకు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మెదడు యొక్క భాగం ఏదైతే దెబ్బతింటుందో దానికి శస్త్రచికిత్స అనేది చాలా స్వల్పమైనటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కాలు ఇరిగినప్పుడు, చెయ్యి ఇరిగినప్పుడు, మిగతా ఏదైనా అంగాలకు చికిత్స ఉంటుంది, కానీ మెదడుకు చికిత్స యొక్క పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి యాక్సిడెంట్ జరిగినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే సర్వేలు చెప్తున్నాయి ఏంటంటే 22% నుండి 80% వరకు కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు జీవితాన్ని. కాబట్టి మీరందరూ కూడా విధిగా హెల్మెట్ పెట్టుకొని వాహనాలను నడపాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.